రెండు సంఖ్యల మొత్తం ఫైవ్ ట్వంటీ ఎయిట్ మరియు గాసాబా థర్టీ త్రీ అయిన ఇచ్చిన విలువలకు సరిపో సంఖ్యల జతలెన్ని? Very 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 important model. రెండు సంఖ్యల గాసాబా థర్టీ త్రీ, గాసాబా is equal to thirty three అంటే ఆ రెండు సంఖ్యల్ని మనం ఏమని ఊహించవచ్చు? ఆ రెండు సంఖ్యలు వాటి గుణిజాలు ముప్పై మూడు ఎక్స్ ఒకటి ముప్పై మూడు వై ఒకటి అని రాయొచ్చు. గాసాబా అంటే ఖచ్చితంగా గరిష్ట కారణాంకం అవుతుంది కాబట్టి ఒకటి థర్టీ త్రీ ఎక్స్ అయితే ఇంకొకటి థర్టీ త్రీ why అవుతుంది. ఇప్పుడు ఇంకొకటి ఏం చెప్పాడు? రెండు సంఖ్యల మొత్తం thirty three X plus thirty three Y is equal to five twenty eight అని చెప్తున్నాడు. దీన్ని సాల్వ్ చేస్తే X plus Y is equal to thirty three common తీసి అటు పంపించి క్యాన్సిల్ చేశారనుకోండి, థర్టీ త్రీతో అది ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? సిక్స్టీన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. So X plus Y is equal to sixteen. ఇంతవరకు అర్థమైందా? గాసాబా థర్టీ త్రీ కాబట్టి ఒక సంఖ్య థర్టీ త్రీ ఎక్స్ అని రాయండి, ఇంకో సంఖ్య థర్టీ త్రీ why అని రాయండి. ఆ రెండింటి మొత్తం ఫైవ్ ట్వంటీ ఎయిట్ అని ఇచ్చాడు, ఈక్వేట్ చేయండి. థర్టీ త్రీని క్యాన్సిల్ చేయండి, ఎక్స్ ప్లస్ why sixteen. ఇలాంటి జతలు ఎన్ని ఉంటాయి? ఇలాంటి జతలు ఎన్ని ఉంటాయి? One plus fifteen, two plus fourteen, three plus thirteen, four plus twelve, sixteen. One plus fifteen sixteen, two plus fourteen sixteen, three plus thirteen sixteen, four plus twelve sixteen, ఇంకా five plus eleven, six plus ten, seven plus nine, eight plus eight, ఎనిమిది జతలు ఉంటాయి. కానీ ఆన్సర్ ఎనిమిది కాదు, తప్పు, ఎనిమిది కాదు. ఎందుకు అంటే ఇక్కడ సహప్రధాన సంఖ్యలు అవ్వాలి, కో ప్రైమ్స్ అవ్వాలి. కో ప్రైమ్స్ అంటే వేరే ఏ కారణాంకాలు ఉండకూడదు, ఒకటి తప్ప. ఇప్పుడు one fifteen I can select this, two fourteen eliminate చేయాలి, ఎందుకంటే రెండు పద్నాలుగుకి రెండు కామన్ వస్తుంది, అలా రాకూడదు. త్రీ థర్టీన్ ఓకే, వన్ తప్ప ఏం కామన్ తీయలేరు. Four twelve cancel, four common తీయొచ్చు. Five eleven selected, six ten cancel, ఎందుకు సిక్స్కి టెన్కి టూ కామన్ వస్తుంది. Seven nine selected, సెవెన్ నైన్ నుండి ఏం కామన్ తీయొచ్చు? వన్ తప్ప ఏం లేదు. ఎయిట్ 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 కామన్ వచ్చేస్తుంది, ఫెయిల్ అయింది. అంటే నాకు ఒకటి తప్ప వేరే ఉమ్మడి కారణాంకం ఉండకూడదు, సహప్రధాన సంఖ్యలు అవ్వాలనేది కండిషన్ ఇక్కడ. మరి సహప్రధాన సంఖ్యలు అయ్యేటటువంటి జతలు ఎన్ని ఉన్నాయి? వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. సో ఆన్సర్ ఏంటి? First option. ఆరు ఎనిమిది పది పన్నెండులచే నిశ్శేషంగా భాగింపబడే ఐదు అంకెల కనిష్ట సంఖ్య ఏది? ఎలిమినేషన్లో వెళ్ళిపోవాలి. ఈ మోడల్ క్వశ్చన్స్ రఫ్ వర్క్ ఎక్కువ చేయొద్దు. ఆరుతో పోతుందంటే మూడుతో పోతుందని అర్థం. మూడుతో పోయే విలువ వన్ ప్లస్ సిక్స్ సెవెన్ మూడుతో పోదు. వన్ ప్లస్ నైన్ టెన్ మూడుతో పోదు. మూడుతో పోయేది one plus eight nine, one plus two three. మూడు యొక్క భాజనీయత నియమం అంకెల మొత్తం మూడు గుణిజం అవ్వాలి. మరి ఇక్కడ one plus six seven is not a three multiple, one plus eight nine is a three multiple, one plus nine ten not a three multiple, one plus two three is a three multiple. ఓకేనా? నెక్స్ట్ ఎనిమిదితో పోవాలన్నా పన్నెండుతో పోవాలన్నా నాలుగు గుణిజం అయి ఉండాలి. మరి ఇక్కడ ట్వంటీ ఎయిటీ రెండు కూడా నాలుగు గుణిజాలు. అయితే రెండు ఆప్షన్స్ ఎలిమినేట్ అయిపోయినాయండి, First option and third option, రెండు ఆప్షన్స్ టాలీ అవుతున్నాయి. ఇప్పుడు ఎయిట్ మల్టిపుల్స్ చెక్ చేసిన last three digits eighty eight multiple, last three digits twenty eight మల్టిపులా? కాదు. Thousand twenty is it an eight multiple? చివరి మూడు అంకెలు ఎనిమిది గుణిజం అవ్వాలి. మరి చివరి మూడు అంకెలు ఇరవై ఎనిమిదితో పోతుందా? పోదు. అంటే ఫోర్త్ ఆప్షన్ ఎలిమినేటెడ్. నేనేం చెక్ చేశాను ఇక్కడ? త్రీ మల్టిపుల్స్ చెక్ చేశాను, రెండు ఆప్షన్స్ ఎగిరిపోయాయి. సెవెన్ అండ్ టెన్ వస్తే అది త్రీ మల్టిపుల్ కాదు, నైన్ త్రీ వస్తే రెండు ఉన్నాయి. ఎయిట్ మల్టిపుల్స్ చెక్ చేశాను, thousand twenty eliminated, thousand eighty yes it is also divisible by eight. One point two into twelve into zero point one two విలువ ఎంత? పాయింట్ తర్వాత అంకెలు ఎన్ని అనే దాని మీద ప్రశ్న. పాయింట్ తర్వాత ఒకటి రెండు మూడు అంకెలు ఉండాలి, పాయింట్ తర్వాత మూడు అంకెలు ఉండాలి. ఆన్సర్ ఏంటి? First option. చూడండి ఇక్కడ ఒక అంకె ముందు పాయింట్, ఇక్కడ రెండు అంకెల ముందు పాయింట్, గుణిస్తే మనకు వచ్చే లబ్ధం మూడు అంకెల ముందు పాయింట్ వస్తుంది. One six nine four divided by eleven, one six nine four divided by eleven plus two five six eight divided by eight minus five three four divided by six. ముందు ఒక స్టెప్ వేసి తర్వాత యూనిట్స్ ప్లేస్కి వెళ్ళిపోదాం, ఎందుకంటే యూనిట్స్ ప్లేస్లు వేరు వేరు ఉన్నాయి. ఓకే, ముందు ఒక స్టెప్ అయితే రాద్దాం. లెవెన్తో ఇది ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? Eleven one are eleven, five are fifty five, fours plus ఎయిట్తో ఇది ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? Eight three are twenty four, twenty four పోతే సిక్స్టీన్ అంటే two are and eight one are minus సిక్స్తో ఇది ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? Six eight are forty eight, ఫార్టీ ఎయిట్ పోతే ఫిఫ్టీ ఫోర్, నైన్ టైమ్స్. ఓకేనా? సో ఇక్కడ యూనిట్స్ ప్లేస్ మాత్రమే చూడండి. Units place four plus one five minus nine అన్నాడు. యూనిట్స్ ప్లేస్ ఒకట్ల స్థానం. ఓకేనా? ఒకట్ల స్థానంలో నాలుగు ప్లస్ ఒకటి ఐదు మైనస్ తొమ్మిది. మరి ఐదు మైనస్ తొమ్మిది అంటే క్యారీ తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఐదు చిన్న సంఖ్య కాబట్టి ఒకటి క్యారీ వస్తుంది. Fifteen minus nine units place should be six. మరి యూనిట్స్ ప్లేస్ సిక్స్ ఉన్న ఆప్షన్ ఒకటే, that is three eighty six. BODMAS rule ten minus six minus seven minus six minus eight minus five value ఎంత? ఓకే, ఇది డైరెక్ట్ చేసుకుంటూ వెళ్దాం. Eight minus five three, six minus three is three, seven minus three is four, six minus four is two, ten minus two is eight. So that eight is given in the first option. Next, క్రింది వాటిలో ఏవి అవరోహణ క్రమం విలువలు కలిగి ఉన్నాయి? అవరోహణ అంటే ఎక్కువ నుంచి తక్కువ వెళ్ళాలి, తగ్గుతూ తగ్గుతూ తగ్గుతూ. అవరోహణ అంటే డిక్రీజింగ్, ఆరోహణ అంటే ఇంక్రీజింగ్. మరి అవరోహణ అంటే తగ్గుతూ తగ్గుతూ వెళ్ళాలి, ఎక్కడుంది? Let us check the options. First option తీసుకున్నా five by nine, seven by eleven. మీకు పర్సంటేజెస్ మోడల్ ఒకటి చెప్పాను టెస్ట్ నెంబర్ వన్లో, ఇది క్రాస్ మల్టిప్లికేషన్. ఇక్కడ eleven five are fifty five, nine seven are sixty three. ఏమైంది? పెరిగింది. మరి అది అవరోహణ క్రమమా? కాదే. Is it increasing order? No. Fifty five sixty three అంటే పెరిగింది. First option eliminated. ఓకేనా? అలాగే మీరు సెకండ్ ఆప్షన్ చెక్ చేస్తే fifty five five are seventy five, nine eight are seventy two, అవరోహణ క్రమమే. కానీ పక్క రెండు చూడండి, eight by fifteen, eleven by seventeen ఉంది. ఓకేనా? మరి ఇక్కడ క్రాస్ మల్టిప్లై చేస్తే ఇది వన్ థర్టీ సిక్స్ అవుతుందా? అంతే కదా, వన్ థర్టీ సిక్స్. ఇది క్రాస్ మల్టిప్లై చేస్తే వన్ సిక్స్టీ ఫైవ్, మళ్ళీ ఏమైంది? పెరిగింది. చూడండి, ఈ రెండు భిన్నాలు ఇక్కడ తగ్గింది, ఇక్కడ మళ్ళీ పెరిగింది, అంటే తప్పు. Second option eliminated. అలా ఎలిమినేషన్లో వెళ్ళిపోవాలి. మీరు ఎల్సిఎంలు కడతాను సార్ అంటే కుదరదు. అండ్ లాస్ట్ థర్డ్ ఆప్షన్ ఒకసారి చూద్దాం. Eleven by seventeen, seven by eleven, five by nine, eight by fifteen. Check చేద్దాం. One twenty one, eleven elevens are one twenty one, seventeen sevens are ఎంత అండి?
One nineteen. ఓకేనా? సో ఇక్కడ తగ్గింది, fine. So decreasing order tally అయింది. ఇప్పుడు ఇక్కడ క్రాస్ మల్టిప్లై చేద్దాం. Nine sevens are sixty three, eleven five are fifty five, sixty three fifty five తగ్గింది. Yes, decreasing order. And last ఇక్కడ చెక్ చేద్దాం. Fifteen five seventy five, eight nines seventy two. Yes, decreasing order. ప్రతి విలువ అలా తగ్గుతూ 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 వస్తుంది. సో అవరోహణ క్రమంలో ఉన్న ఆప్షన్ ఏంటి అంటే third option, fourth option check చేయాల్సిన అవసరం లేదు. Is the clear? Cross మల్టిప్లికేషన్లో ఇటు one twenty one one nineteen వచ్చిందంటే దీని మీద ఇది తక్కువ విలువ కలిగి ఉందని అర్థం. సో ఈ ఫ్రాక్షన్ కంటే ఇది చిన్నది, దీనికంటే ఇది చిన్నది, దీనికంటే ఇది చిన్నది. థర్డ్ ఆప్షన్ అవరోహణ క్రమంలో ఉందని గుర్తించాం. ఓకే, నెక్స్ట్, ఒక బాలుడు ఒక పుస్తకంలో మూడు బై ఐదవ వంతు మొదటి రోజు చదివాడు, మిగిలిన వాటిలో రెండు బై ఐదవ వంతు తర్వాత రోజు చదివాడు. ఇంకా అరవై పేజీలు మిగిలి ఉంటే మొత్తం ఎన్ని పేజీలు? నేను దీనికి షార్ట్కట్ ఏం చెప్పాను? Total let it be denominators L C M. ఐదు ఐదులు ఎల్సిఎం కాదు, లబ్ధం చేసండి. ఐదు ఐదులు ట్వంటీ ఫైవ్ పార్ట్స్ పేజీలు ఉన్నాయి. ఈ ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఎంత? ఓకేనా? సో ఇక్కడ మొదటి రోజు ఎంత చదివాడంట? Three by fifth. So three by fifth అంటే అర్థం three by fifth of twenty five ఈ so three by fifth cancel చేస్తే ఫిఫ్టీన్ పార్ట్స్ చదివేశాడు. ఇంకా మిగిలింది ఎంత? Ten parts. ఓకేనా? ఇప్పుడు ఈ టెన్ పార్ట్స్లో మళ్ళీ ఎంత చదివాడంట? రెండు బై ఐదవ వంతు, రెండు బై ఐదవ ఆఫ్ పది, ఫోర్ పార్ట్స్ చదివాడు. అప్పుడు మిగిలింది, ఇంకా మిగిలింది six parts. That six parts మిగిలిన పేజీలు అరవై పేజీలు. మిగిలింది అరవై పేజీలు అయితే మొత్తం పేజీలు ఎన్ని? Six parts sixty, one part is equal to ten. If one part is equal to ten pages, two fifty parts is equal to two fifty pages. That is given in the first option. X అనుకొని చెయ్యొద్దు, హారాల లబ్ధం మొత్తంగా ఊహించుకోవాలి ఈ మోడల్ వచ్చినప్పుడు. ఇది ఆల్రెడీ మనం క్రితం టెస్ట్లో కూడా డిస్కస్ చేసాం. ఐదు ఐదులు ఇరవై ఐదు పార్ట్స్ మొత్తం పేజీలుగా ఊహించుకోండి స్టెప్ బై స్టెప్. మిగిలినవన్నీ సిక్స్ పార్ట్స్ మిగిలిన అరవై పేజీలు అన్నాడు. సిక్స్ పార్ట్స్ అరవై, వన్ పార్ట్ పది, twenty five parts two fifty. Under root one plus sine theta by one minus sine theta. Actually these are four formulas అండి. ఏంటంటే under root one plus sine theta by one minus sine theta is equal to సీకెంట్ టీటా పైన ప్లస్ ఉంటే ప్లస్ పెట్టాలి, ట్యాన్ టీటా. ఇవి గుర్తుపెట్టుకోవాలి రిజల్ట్స్ ఇవి. ఇంకోటి చూడండి, under root one minus sine theta by one plus sine theta is equal to secant theta పైన ప్లస్ ఉంటే ప్లస్, మైనస్ ఉంటే minus, secant theta minus tan theta. సైన్కి secant tan తీసుకోవాలి. చూడండి, under root one plus cos theta by one minus cos theta is equal to cosecant cot తీసుకోవాలి. కొసికెంట్ టీటా పైన ప్లస్ ఉంటే ప్లస్, మైనస్ ఉంటే minus, cosecant theta plus cot theta. Under root one minus cos theta by one plus cos theta is equal to cosecant theta minus cot theta. These are four standard results. దాన్ని డైరెక్ట్గా క్వశ్చన్గా అడిగాడు. మరి ఇప్పుడు మీరు చెప్పండి, ఫస్ట్ రిజల్ట్లో ఏముంది మనకి? ఇక్కడ ఫస్ట్ రిజల్ట్లో under root one plus sine theta by one minus sine theta is equal to secant theta plus tan theta is given in the second option. Question number twenty three, two పవర్లో a plus three is equal to four power, two పవర్లో a plus three is equal to four power a plus two minus forty eight అయినా ఏ విలువ ఎంత? సో ఇక్కడ నేను గమనించినట్లయితే మీకు ఆప్షన్స్లో నెగిటివ్ సైన్స్ మూడు ఉన్నాయి, వన్ అనే పాజిటివ్ ఇంటిజర్ ఒకటే ఉంది. ఎలిమినేషన్ ప్రాసెస్లో ముందు ఏది ఈజీగా ఉందో అది చెక్ చేయండి, అది కాకపోతే అప్పుడు మైనస్ టూ, అది కాకపోతే మైనస్ త్రీ, అది కూడా కాకపోతే ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్. సో ఈజీగా ఉన్నది వన్ కదా, వన్ చెక్ చేయండి. వన్ సబ్స్టిట్యూట్ చేస్తే two power one plus three is equal to four power one plus two minus forty eight, రైటా రాంగా? Two power four sixteen, four cube sixty four minus forty eight is also equal to sixteen. L H S is equal to R H S. If L H S is equal to R H S, that is the correct option. So answer ఏంటి? Fourth option. five x square minus seven x plus one is equal to zero. వర్గ సమీకరణం యొక్క మూలాలు ఆల్ఫా బీటా అయితే one by alpha plus one by beta is equal to minus b by c is the direct formula. Minus b అంటే minus of minus seven, minus seven b విలువ minus of minus seven by c విలువ one. Minus of minus seven becomes plus seven which is given in the fourth option. ఎనభై, నలభై ఎనిమిది, అరవై, తొంభై రెండు, యాభై, ముప్పై ఐదు, డెబ్బై పరిశీలన చతుర్థాంశక విచలనం. చతుర్థాంశక విచలనం క్వార్టైల్ డీవియేషన్ కనుక్కునేటప్పుడు ముందు ఆరోహణ క్రమం అమర్చండి. ఆరోహణ క్రమంలో థర్టీ ఫైవ్ తర్వాత ఫార్టీ ఎయిట్ తర్వాత ఫిఫ్టీ, ఫిఫ్టీ తర్వాత సిక్స్టీ.
సిక్స్టీ తర్వాత సెవెంటీ, సెవెంటీ తర్వాత ఎయిటీ, ఎయిటీ తర్వాత నైంటీ టూ. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సంఖ్యలు టాలీ అయినాయా? ఓకేనా? ఇప్పుడు Q one Q three first quartile and third quartile. First quartile అంటే మొత్తం ఏడు సంఖ్యలు కదా, ఏడుకి ఒకటి కలిపి ఎనిమిది బై నాలుగవ పదం. See here first quartile is equal to n plus one by fourth term, n plus ఒకటి బై నాలుగవ పదం. Third quartile three into n plus one by నాలుగవ పదం. అక్కడ ఎన్ యొక్క విలువ ఎంత అంటే n is equal to seven, one two three four five six seven, seven plus one eight by four రెండవ పదం. ఆ రెండుకు మూడు గుణిస్తే ఆరవ పదం. మరి ఇక్కడ రెండవ పదం ఏంటి? నలభై ఎనిమిది క్యూ వన్ అని రాస్తాం. ఆరవ పదం ఎనభైని క్యూ త్రీ అని రాస్తాం. అయిపోయింది లెక్క. Quartile deviation formula Q three minus Q one by two. Quartile deviation is equal to Q three minus Q one by two, that is equal to Q three eighty minus Q one forty eight by two. Eighty minus forty eight value thirty two, thirty two by two value sixteen. ఓకేనా? రెండు నాలుగు పదహారు ముప్పై రెండు పరిశీలన గుణమధ్యమం. గుణమధ్యమం నాలుగుంటే ఫోర్త్ రూట్ ఆఫ్, మూడు ఉంటే క్యూబ్ రూట్ ఆఫ్, రెండు ఉంటే స్క్వేర్ రూట్, ఐదు ఉంటే ఫిఫ్త్ రూట్, టెన్ ఉంటే టెన్త్ రూట్. లోపల వాటి లబ్ధం టూ ఇంటూ ఫోర్ని టూ స్క్వేర్ అని రాద్దాం, సిక్స్టీన్ని టూ పవర్ ఫోర్ అని రాద్దాం, థర్టీ టూని టూ పవర్ ఫైవ్ అని రాద్దాం. ఇది టూ పవర్ వన్. దీని యొక్క విలువ ఫోర్త్ రూట్ ఆఫ్, ఇవి యాడ్ అవుతాయి కదా, ఎంత అవుతుంది? టూ పవర్ ట్వెల్వ్ అవుతుంది. So finally two power twelve by four value is two cube which is also equal to eight. So ఇక్కడ గుణమధ్యమం ఎనిమిది. Cos theta plus tan theta is equal to one సమీకరణాన్ని సంతృప్తిపరిచే టీటా యొక్క విలువ ఎంత? So cos theta plus tan theta is equal to one అవ్వాలంట. Zero degrees first option check చేయండి. Cos zero degrees plus tan zero degrees is equal to one plus zero one. Tally అయిందిగా, చిన్న లెక్క. సో ఆన్సర్ ఏంటి? Zero degrees. ఈ మూడు ఎలిమినేట్. నూట ఎనభై డిగ్రీల కన్నా ఎక్కువ, మూడు వందల అరవై డిగ్రీల కన్నా తక్కువగా గల కోణాన్ని ఏమంటారు? అల్పకోణం కాదు, తొంభై డిగ్రీల లోపు ఉంటే అల్పకోణం. అధిక కోణం కాదు, నూట ఎనభై డిగ్రీల లోపు తొంభై కంటే ఎక్కువ ఉంటే అధిక కోణం. సరళ కోణం కాదు, సరిగ్గా నూట ఎనభై డిగ్రీలు సరళ కోణం. పరావర్తన కోణం, దీన్ని ఇంగ్లీష్లో రిఫ్లెక్స్ యాంగిల్ అని కూడా పిలుస్తాం. Reflex angle where theta lies in between one eighty degrees less than theta less than three sixty degrees. ఒక కోణం దాని పూరక కోణం కన్నా ఇరవై నాలుగు డిగ్రీలు ఎక్కువైనా ఆ కోణం విలువ ఎంత?
ఒక కోణం ఎక్స్, దాని పూరక కోణం ఏమవుతుంది అంటే నైంటీ మైనస్ ఎక్స్. చూడండి, పూరక కోణం అంటే అర్థం రెండు కోణాల మొత్తం తొంభై డిగ్రీలు. సో ఒక కోణం ఎక్స్, పూరక కోణం నైంటీ మైనస్ ఎక్స్. ఓకే, ఆ కోణం పూరక కోణం కంటే ఇరవై నాలుగు డిగ్రీలు ఎక్కువ. ఇది ఇచ్చిన ఈక్వేషన్ అండి. సంపూరక కోణాలంటే సమ్ వన్ ఎయిటీ డిగ్రీస్, పూరక కోణాలంటే సమ్ నైంటీ డిగ్రీస్. సో ఇక్కడ x minus of minus x plus x, minus ninety అటు వెళ్ళిపోతుంది, మైనస్ నైంటీ అటు వెళ్ళిపోతే ఏమవుతుంది? Plus ninety, one one four degrees. అప్పుడు x is equal to one one four by two, nothing but fifty seven degrees is the required answer. So fifty seven degrees మనకి ఫస్ట్ ఆప్షన్లో ఇచ్చాం. ఓకే, సో అక్కడ పూరక కోణాల డెఫినేషన్ తెలియాలి. రెండు కోణాల మొత్తం తొంభై డిగ్రీలు, ఒక కోణం ఎక్స్ అయితే ఇంకో కోణం తొంభై మైనస్ ఎక్స్, వాటి భేదం ఇరవై నాలుగు డిగ్రీలు సాల్వ్ చేసుకుంటూ వచ్చినప్పుడు మనకు వచ్చిన ఎక్స్ విలువ ఎంత? Fifty seven degrees. Okay.